హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరు బాగుండాలా, అందులో నేను ఉండాలా, నా ఫ్యామిలీ ఉండాలా. మీరంతా ఇండియాలో ఉండేటోళ్ళు, కువైట్లో ఉండేటోళ్ళు అంతా బాగున్నారా? ఇక్కడైతే ఈరోజు అయితే సిటీకి వచ్చినాము. ఇక్కడైతే పార్క్ అయితే చూడండి ఎలాగున్నదో, కాగితాల పూల చెట్లు. అది వచ్చేసి దేవగినార చెట్టు, అది వచ్చేసి కాగితాల పూల చెట్టు. ఈ పార్క్ చూడు, ఈ పార్కులో వచ్చేసి అక్కడ ఒక పిల్లున్నా చూడండి. ఓయ్ ఓయ్ ఎల్ల ఎల్ల తాల్ తాల్ వెళ్ళిపోయింది అది. చూడండి, ఇవన్నీ వచ్చేసి సూపు. మా ఫ్రెండ్ వాళ్ళ నేను కాదు, మా అక్క వాళ్ళే పోతా ఉన్నారు ముందు, మా తోడుకోడళ్ళు అనమాట పోతూ ఉన్నారు. నేను వచ్చేసి వెనక్కి ఇడి అది ఇస్తా పోతా ఉన్నా. చూడండి ఎట్లున్నదో. ఇటు సైడ్ ఎప్పుడు రాలేదబ్బా నీకు, నాకు తెలియకన్నా ఇక్కడ మాలియాలో చాలా చాలా తెలిసినవి అయితే ఉన్నాయి. నాకే గొర్రి. చూడండి, ఇది వచ్చేసి మసీద్ అండి, ఎలాగున్నదో చూడండి ఇటు సైడ్ అంతా. ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. వీడియో బాగున్నదో బాగలేదో ఒకసారి చూడండి, మీకు నచ్చితేనే చూడండి, లేకపోతే లే. ఓయ్ లా మో ట్యాక్సీ. ఇవి వచ్చేసి పని మనుషుల డ్రెస్సులు చూడండి, ఇలాగుంటాయి. ఇళ్ళల్లో పనిచేసే పని మనుషుల డ్రెస్సులు అయితే ఇలా.
చూడండి సుట్టీకి వచ్చిన అన్నగారు అంతా ఎలాగున్నారు. వీడియో చూసే వాళ్ళంతా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్.